మహాగణాధిపతియే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము AyodhyaKanda 62వ సర్గ. కౌసల్య పలికిన పురుషోక్తులకు దశరథుడు ఖిన్నుడగుట, అట్లు తొందరపడి మాట్లాడినందులకు ఆమె పశ్చాత్తాపపడుట. రామజనని అయిన కౌసల్య తనకు పుట్టెడు దుఃఖమును తెచ్చిపెట్టిన దశరథ మహారాజుపై మండిపడుచు క్రుద్ధురాలై పలికిన పరుషవచనములను విని ఆ ప్రభువు మిగుల కుమిలిపోయెను. కౌసల్య పలుకులు సత్యములు, ఇతరులెవ్వరునూ చేయని అపరాధములను నొనర్చితిని. ఇప్పుడు నేను చేయవలసినదేమి అని అతడు ఇట్లు చింతింపసాగెను. ఈ అనర్థములకు కారణం ఏమై ఉండెను అని చింతామగ్నుడైన దశరథుడు ఎంతయో వ్యాకులపాటకు లోనై తెలివి తప్పి పడిపోయెను. చాలాసేపటికి అతడు స్పృహలోనికి వచ్చెను. పిమ్మట తాను చేసిన దుష్కృత్యమును జ్ఞప్తికి రాగా వేడి నిట్టూర్పులు విడుచుచో తన పక్కనే ఉన్న కౌసల్యాదేవిని చూచి మరలా ఆలోచింపదొడంగెను. ఇట్లు చింతాక్రాంతుడైన మహారాజునకు లోగడ శబ్దవేదీ బాణము ద్వారా తెలియక తాను అర్చిన ఋషిపుత్రుడైన శ్రవణకుమారుని చంపిన దుష్కృత్యము స్ఫురణకు వచ్చెను. శ్రీరాముని ఎడబాటు శోకమునకు తోడుగా ఇదివరలో తనొర్చిన దుష్కృత్య భారము వచ్చి మీదబడుటచే ఆ ప్రభువు వికల మనస్కుడాయెను. తత్ప్రభావమున శోకము రెట్టింపు కాగా అతడు మిక్కిలి పరితపింపసాగెను. శోకాగ్నిచే దహింపబడుచున్న ఆ రాజు వణికిపోవుచో కౌసల్యాదేవిని ప్రసన్నురాలినిగా చేసుకునుటకై అవన తన వదనుడై చేతులు జోడించి ఆమెతో ఇట్లనెను: ఓ కౌసల్య, అంజలి ఘటించి నిన్ను వేడుకొనుచున్నాను, ప్రసన్నరాలువిగమ్ము. నీవు ఇతరుల ఎడలను వాత్సల్యముతో దయచూపుచుందువు. ఇక నీ పతినైన నా ఎడ ఈ కాఠిన్యం ఎందులకు? ఓ దేవి, భర్త గుణవంతుడైనను గుణహీనుడే అయినను ధర్మనిరతి గల స్త్రీలకు అతడే ప్రత్యక్ష దైవము కదా. నీవు సర్వదా ధర్మ తత్పరురాలవు, లోకమున జరుగు మంచి చెడ్డలు బావుగా ఎరిగిన దానవు. నీవు ఇంతగా తీరని దుఃఖమునకు గురైనను నీ వలనే దుఃఖితుడైన ఉన్న నన్ను ఇట్లు తూలనాడుట న్యాయమా? నన్ను కనికరింపము. దుఃఖితుడై ఉన్న మహారాజు యొక్క దీనాలాపములను వినగానే కనుల నుండి వర్షధారల వలె కౌసల్యాదేవి అశ్రుధారలు స్రవించెను. అంతట కౌసల్యాదేవి అధర్మ భయముతో ఏడ్చుచో పద్మవలెనున్న మహారాజు దోసిలిని తన చేతులతో పట్టుకొనెను. పిమ్మట వాటిని తన శిరస్సును చేర్చుకుని తత్తరపాటుతో తడబడుచో ఆమె తన పతితో ఇట్లనెను: ఓ దేవా, నేను నేలపై సాగిలపడి మీకు శిరస ప్రణమిల్లుచున్నాను, అనుగ్రహింపుడు. మీరు నా పతిదేవులు. నన్ను ఇట్లు యాచించుట నాకు మరణముతో సమానము.
మీతో పరుషముగా పలికిన మహా అపరాధమనర్చితిని. అందులకే నేను క్షంతవ్యురాలను కాను. ఓ వీరా, ప్రశంసార్హుడు ప్రజ్ఞాశాలి అయిన పతిచే బ్రతిమాలించుకొనిను స్త్రీ ఇహపరలోకములకు చెడును. బతికి ఉన్నంతకాలము నలుగురిచే నిందింపబడుచుండును. మరణానంతరము నరకయాతనలకు గురియగును. ఓ ధర్మాత్మ, నాకు ధర్మం తెలియకపోలేదు. మీరు సత్యసంధులనియు ఎరుగుదును. పుత్రశోకార్తనై ఉండుట వలన నేను అట్లు అనుచితముగా పలికితిని. శోకమున మునిగిన వారు ధైర్యమును కోల్పోవుదురు. అట్టి స్థితిలో వారి జ్ఞానము అడుగంటును. శోకము సర్వనాశనమునకును మూలము. శోకమునకు మించిన శత్రువే లేదు. హఠాత్తుగా శత్రువుని చేతిలో ఎంత దెబ్బతినను తట్టుకొనవచ్చును. కానీ దైవవశమున ఆకస్మాత్తుగా స్వల్ప శోకమునకు గురి అయినను దాని నుండి బయటపడటం కష్టము. ధర్మజ్ఞులను, ధర్మార్థ సంశయములను తొలగింపగలవారును, వేదశాస్త్ర కోవిదులనైన యతీశ్వరులు సైతము శోకమునకు లోనైనచో వికల మనస్కులై మోహములో పడిపోవుదురు. అట్టి స్థితిలో నేనెంత? దయతో నా అపరాధమును మన్నింపుడు. శ్రీరాముడు వనములకు వెళ్ళిన పిమ్మట 5 రాత్రులు గడిచినవి. శోకమున తల్లడిల్లుచున్న నాకు ఆ 5 దినములే 5 సంవత్సరములుగా అనిపించుచున్నవి. అనుక్షణము శ్రీరాముని చింతించుచున్న నా హృదయమున నదులు వేగముగా వచ్చిపడుచుండచే సముద్ర జలముల వలె శోకము ఉప్పొంగుచున్నది. ఈ విధముగా కౌసల్యాదేవి పశ్చాత్తాపముతో కూడిన అనునయ వచనములతో దశరథుని పలుకగా ఆయన మనస్సు కుదుట పడెను. అంతటా సూర్యకాంతులు తగ్గిపోయెను. రాత్రివేళ ప్రారంభమగుచుండెను. కౌసల్యాదేవి మాటలకు ఊరట చెందిన ఆ ప్రభువు క్రమముగా నిద్రలోకి మునింగెను. వాల్మీకి మహర్షి విరచితమే ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమందలి AyodhyaKanda నందు 62వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము AyodhyaKanda 63వ సర్గ. తాను యువకుడుగా ఉన్నప్పుడు శబ్దభేది బాణముతో ఒక మునిబాలుని చంపిన విషయమును దశరథుడు కౌసల్యకు తెలుపుట. ఆ దశరథ మహారాజు కొంత తడవునకు మేల్కొని శోకవ్యాకులుడై చింతింపసాగెను. రామలక్ష్మణులు వనవాసమునకు వెళ్ళిన పిమ్మట ఇంద్రతుల్యుడైన దశరథ మహారాజును రాహువునకు సంబంధించిన చీకటి సూర్యుని కప్పివేసినట్లుగా శోకము ఆవరించెను. సీతతో కూడి శ్రీరాముడు అడవులకు వెళ్ళిన పిమ్మట దశరథ మహారాజు తనొర్చిన దుష్కార్యమును జ్ఞప్తికి తెచ్చుకొని ఆ విషయమును గుర్చి కోపమును వీడిన కౌసల్యతో ఇట్లు చెప్పదలిచెను. శ్రీరాముడు అరణ్యములకు వెళ్ళిన 6వ నాడు అర్ధరాత్రి వేళ ఆ రాజు తాను ఇదివరలో చేసిన అపరాధమును గుర్చి పదే పదే స్మరించుకొనుచుండెను.
పుత్ర శోకార్తుడైన మహారాజు తన దుష్కృత్యమును గుర్తునకు తెచ్చుకుని సుతుని ఎడబాటు కారణముగా పరితపించుచున్న కౌసల్యాదేవితో ఇట్లు నుడవసాగెను. ఓ కళ్యాణి, మానవుడు తాను చేసుకొనిన పుణ్యపాప కృత్యముల ఫలితముగా తగిన రీతిగా సుఖదుఖములను పొందును. మనుష్యుడు తాను ఏదైనా ఒక కార్యమునకు పూనుకొనినప్పుడు దానివల్ల కలుగు ఫలితమును మంచిదే అయినను లేక చెడుదే అయినను అది అధికమా లేక స్వల్పమా అను దానిని గుర్తింపని వాడు మూర్ఖుడు. ఒకానొకనాడు పువ్వులు పూయు కాలమున మామిడి తోపును మోదుగు చెట్లను చూసెను. సన్నపూత గల మామిడి వృక్షములు చిన్న చిన్న పళ్లను ఇచ్చుననియు పెద్ద పెద్ద పూలు గల మోదుగులు మహాఫలములను ఇచ్చుననియు భ్రమపడి మామిడి చెట్లను నరికివేసి మోదుగు పాదులకు నీరు పెట్టెను. ఫలించు కాలము రాగా అల్పములైన మోదుగు కాయలను చూసి అతడు తన అజ్ఞానమునకు దుఃఖపడెను. మనుష్యుడు తాను చేయు దుష్కర్యముల ఫలములను ఎరుంగక వరుసగా వాటిని చేస్తూనే ఉండును. పిదప వాటి ఫలితములను అనుభవింపవలసి వచ్చినప్పుడు మోదుగు చెట్లకు నీరు పోసిన వాని వలె పశ్చాత్తాపపడును. మామిడి వృక్షములను ఛేదించి మోదుగు పాదులకు నీరు పోసిన మూర్ఖులలో నేనొకడను. కైకేయికి ప్రియమును గుర్చుటకై శ్రీరాముని యువరాజ పట్టాభిషేకమును నిలిపివేసి తిని. ఫలమును పొందబోవు సమయమున శ్రీరాముని దూరము చేసుకుని ఇప్పుడు పశ్చాత్తాపడుచుంటిని. నేను యుక్త వయసులో ఉన్నప్పుడు ఈ రాజకుమారుడు శబ్దమును బట్టి తన బాణప్రయోగముతో లక్ష్యము ఛేదింపగల సమర్థుడు అని వాసికెక్కి తిని. ఆ వయసులో నేను ధనుర్ధారనే ఓ మహాపాపకృత్యమును నర్చి తిని. ఓ దేవి, అజ్ఞాన కారణముగా ఈ లోకమున మూర్ఖుడు విషమును భక్షించి ప్రమాదమునకు గురైనట్లు స్వయంకృతాపరాధము వలన నేను పుత్రుని ఎడబాటు దుఃఖమును కొని తెచ్చుకుంటుని. అజ్ఞాని అయిన నేను ఒక పురుషుడు పెద్ద పెద్ద పువ్వులు గల మోదుగు చెట్లను చూసి మహాఫలము లభించని భ్రమపడి కడకు నష్టపోయినట్లు నేనును ఒక మహాలాభమును ఆశించి శబ్దమును బట్టి లక్ష్యమును ఛేదించుటకై బాణప్రయోగము చేయుట వలన ఇంతటి దుష్ఫలితము ప్రాప్తించునని ఎరుంగక తీరని వ్యధకు గురైతిని. ఓ దేవి, అప్పటికి మన వివాహము జరగలేదు. నేను యువరాజుగా ఉంటిని. ఇంతలో నా మనస్సును ఆహ్లాదపరచు వర్ష ఋతువు వచ్చినది. అంతటా సూర్యుడు తన కిరణములచే భూమిలోని తేమను గ్రహించి జగత్తును తపింపజేసి ప్రేతలు సంచరించి దక్షిణ దిశకు చేరెను. అనగా దక్షిణాయనము ప్రారంభమాయెను. వెంటనే ఎండవేడిమి చల్లారెను. పిమ్మట మేఘములు చల్లదనమును గుర్చుచో దర్శనమిచ్చెను. అంతటా కప్పలు, లేళ్లు, చాతకములు, నెమళ్ళు సంతోషముతో పొంగిపోయెను. వర్షజలములకు పక్షుల రెక్కల పైభాగములు తడిసినవి. అందువలన అవి స్నానము చేసినట్లయినవి. మహావృక్షముల కొమ్మలన్నీయును వానకు తడిసి గాలికి అటునిటు ఊగిపోవుచుండెను. తడియుటచే బరువెక్కిన రెక్కలతో పక్షులు అతి కష్టం మీద ఆ కొమ్మలపై చేరుచుండెను.
మదించిన ఏనుగులు గల పర్వతము కుండపోతతో కురిసిన కురియుచున్న వర్షధారలచే కప్పబడి అలలు ఆగిన సముద్రం వలె భాసిల్లుచుండెను. కొండమీది ప్రవాహములు సహజముగా స్వచ్ఛములే అయినను వివిధ వర్ణముల ధాతువులతో కలిగి ఉండుట వలన వాటిలో కొన్ని తెల్లగాను మరికొన్ని ఎర్రగాను ఇంకను కొన్ని దావాగ్ని భస్మములతో గూడియు రంగురంగుల పాముల వలె ఒప్పుచో వంకర టింకరలుగా ప్రవహించుచుండెను. అంతవరకును ఆ ప్రవాహములు నిర్మలముగా నుండెను. వర్షాకాలము రాగానే కరిగిపోయిన అరుణధాతువులతో కూడిన జలములతో అవి వేర్వేరు మార్గముల ద్వారా ప్రవహించుచుండెను. ఆహ్లాదకరమైన ఆ కాలములో వేటాడి అభిలాషతో ధనుర్బాణములను ధరించి రథముపై సరయూ నదీ తీరమునకు చేరితిని. రాత్రివేళ నీరు త్రాగుటకే నదీ తీరమునకు వచ్చినట్టు అడవి దున్నను గాని ఏనుగును గాని మరి యొక్క దేనైనా క్రూర మృగమును గాని ఇంద్రియ చాపల్యముతో చంపదలిచిన వాడైనై అచ్చట ఒక రహస్య ప్రదేశమున విల్లు ఎక్కుపెట్టి పొంచి ఉంటిని. ఆ సమయమున అంతటను చిమ్మ చీకట్లు క్రమ్మికొని ఉండెను. నీటిలో కడవను ముంచుచున్న ధ్వని నాకు వినపడెను. చీకటి ఒగుట వలన ఆ రేవు నాకు కనపడకుండెను. కానీ ఆ ధ్వని ఏనుగు నీరు తాగుచున్నప్పుడు కలిగెడు ధ్వనిగా నాకు తోచెను. అప్పుడు ఆ ఏనుగును చంపదలిచి శబ్దమును లక్ష్యముగా చేసుకుని విషసర్పం వలె భయంకరమైన బాణమును ఎక్కుపెట్టి ప్రయోగించి తిని. నిశితమైన ఆ బాణము ఉషకాలమున ఆయువు పట్టున తాకుటచే నీటిలో పడిపోవుచున్న ఒక వనవాసి యొక్క నోట నుండియే కాబోలు హాహాకారములు వెలువడెను. ఆ బాణము తగలగానే అచ్చట నుండి ఒక మనుష్యుని మాటలు ఇట్లు వినవచ్చెను. ఎవరికిని అపకారము తలపెట్టని నా వంటి తాపసి పైన ఈ శస్త్రప్రయోగం ఎట్లు జరిగిను? ఏమాత్రము జనసంచారమే లేని నదీ తీరమున అపరరాత్రి వేళ నీటి కొరకై ఇచ్చటికి వచ్చి తిని. నన్ను ఈ బాణముతో కొట్టినదెవరు? నేను ఎవరికిని ఏమి అపకారము చేసి తిని? నేను త్రికరణ శుద్ధిగా ఎవరికిని ఎట్టి హానిని కలిగింపని వాడను. ఈ వనమున లభించు కందమూల ఫలములతో నిత్య జీవితమును కొనసాగించు ఋషికుమారుడను. ఇట్టి నా వంటి వారిని శస్త్రముతో వధించుటకు కారణమేమి? నేను జడలను ధరించువాడను, వల్కములను మృగచర్మమును దాల్చువాడను. అట్టి నన్ను వధించినచో ఎవరికి ఏమి లాభము? వీనికి అంటే ఈ బాణమును ప్రయోగించిన వానికి నేను చేసిన ద్రోహమేమి? ఇట్లు నిష్కారణముగా చంపుట వలన ఎవరికి ఎట్టి లాభము చేకూరదక సరికదా, పైగా అనర్థమే సంభవించును. గురువునకు ద్రోహము చేసిన వాని వలె మహాపాపైన ఇట్టి వానిని ఎవ్వడను సాధువుగా తలంపడు. నేను నా మరణమును గుర్చి అంతగా బాధపడుటలేదు. నేను మరణించినచో నా తల్లిదండ్రులు ఏమైపోదురు అని నా తపన. ఆ వృద్ధ దంపతులను ఎంతకాలం నుండి సేవించుతూ వచ్చి తిని. నేను ఇటు మృతి చెందినచో వారి గతి ఏమగును? వారికి దిక్కెవరు? నేను ప్రాణములను కోల్పోయినచో వారును అసువులను వీడుట తథ్యము. ఇట్లు నన్నును ముసలివారైన నా తల్లిదండ్రులను నిశ్చయ బుద్ధి లేక ఒకే ఒక్క బాణముతో హతమార్చిన ఆ మహా పరమ మూర్ఖుడు ఎవడో గదా. ధర్మ పరిరక్షణకే తపనపడు నేను ఆ దీనాలాపనలను వినగానే మిగుల వ్యధ చెంది తిని.
అంతటా ధనుర్బాణములు నా చేతుల నుండి జారి నేలపై పడిపోయినవి. ఇట్లు ఆ అపరరాత్రి వేళ హృదయ విదారకముగా మిగుల విలపించుచున్న అతని దీనవచనములను విని శోకాతిరేకముతో దిక్కుతోచని వాడినై ఎంతయో నిశ్చేష్టుడనైతిని. పిమ్మట నేను కాలు చేతులు ఆడక మిక్కిలి వికల మనస్కుడనై ఆ ప్రదేశమునకు చేరితిని. అంతటా సరయూ నదీ తీరమున నా బాణపు దెబ్బకు గురి అయిన ఒక ఋషికుమారుని చూచి తిని. అప్పుడు అతని జడలు అన్నీయును చెదిరి ఉండెను. జలపాత్ర దూరముగా పడి ఉండెను. అతని శరీరము దుమ్ము కొట్టుకుని రక్తసిక్తమై ఉండెను. బాణం యొక్క దెబ్బకు అతడు క్రింద పడి ఉండెను. నేను భయముతో వ్యాకుల చిత్తుడనై అతడికి చేరగా అతడు తీవ్రమైన తేజస్సు గల చూపులతో నన్ను దహించివేయుచున్నట్లుగా చూచి క్రూరముగా నాతో ఇట్లనెను: ఓ మహారాజా, నేను ఈ వనములో నివసించుచుంటిని. నా తల్లిదండ్రుల దాహము తీర్చు నిమిత్తముగా జలమును కొనిపోవుటకై ఈ తీరమునకు వచ్చి తిని. నేను మీకు చేసిన అపరాధమేమి, అపకారమేమి? ఎందులకు నన్ను బాణముతో కొట్టితిరి? ఒకే ఒక్క బాణముతో నా ఆయువు పట్టుపై దెబ్బతీసితిరి. ఈ దెబ్బతో అంధులను వృద్ధులను అయిన తల్లిదండ్రులు ఇద్దరును మరణింతురు. ఇది తథ్యము. వారు మిక్కిలి శక్తిహీనులు, గుడ్డివారు, దప్పిక గొని నాకై నిరీక్షించున్నవారు. వారి కుమారుడైన నేను జలమును తీసుకుని వచ్చి తమ దాహమును తీర్తునని గంపెడాశతో ఎదురుచూచుందురు. వారు తీవ్రమైన తమ దాహబాధను ఎట్లు ఓర్చుకొనుచున్నారో కదా. నేను ఈ విధముగా నేలకొరిగి పడి ఉన్నంత సంగతి మా తండ్రికి తెలియదు. దీనిని బట్టి నేను ఓర్చిన తపస్సునకు గాని చేసిన వేదశాస్త్రముల అధ్యయనమునకు గాని ఫలితము లేదని తెలియచున్నది. ఒకవేళ నా ఈ విపత్కర పరిస్థితిని ఎరిగినను అతడు ఏమి చేయగలడు? నరకబడుచున్న ఒక చెట్టును మరి ఒక చెట్టు కాపాడలేనట్లు కాలు కదపలేని ఒక ఆ దుర్బలుడు నన్ను ఎట్లు రక్షింపగలడు? ఓ దశరథ మహారాజా, వెంటనే నీవు మా తండ్రి కడకు వెళ్ళి జరిగిన వృత్తాంతం ఆయనకు తెలుపము. లేనిచో ఆ మహర్షి క్రుద్ధుడై చెలరేగిన దావాగ్ని అడవిని వలె నిన్ను దహించి వేయును. ఓ రాజా, ఈ దారిలో ఇచ్చటికి సమీపమనే మా తండ్రి ఆశ్రమము కలదు. శీఘ్రముగా అచ్చటికి వెళ్ళి ఆయనను ప్రసన్నుడిని చేసుకునుము. లేనిచో అతడు కుపితుడే నిన్ను శపింపగలడు. ఓ మహారాజా, ఎత్తైన మెత్తని నదీ తీరమును వేగముగా సాగిపోవచ్చిన ప్రవాహము కోసివేయు రీతిగా నీవు ప్రయోగించిన ఈ వాడి అయిన బాణము నా ఆయువు పట్టును మిక్కిలి పీడించుచున్నది. కనుక వెంటనే ఈ బాణమును నా శరీరం నుండి తీసివేయము. బాణము తొలగింపనిచో అతని ప్రాణములు విలవిలలాడును. తీసివేసినచో అతడు బ్రతకజాలడు. బాణమును తొలగించు విషయమున ఈ సందేహము నన్ను వేధించుచున్నది. ఇప్పుడు నేనేమి చేయవలేను? ఈ విధముగా దుఃఖించుచో శోకమగ్నుడనై దైన్యముతోనున్న నా హృదయమునందలి చింతను ఆ మునిసుతుడు గ్రహించెను. అప్పుడు ఆ మునిబాలుని అవయములన్నీయును శిథిలమగుచుండెను. అతడు మెలికలు తిరిగిపోవుచుండెను. నేలపై అటునిటు దొర్లుచుండెను. క్రమముగా అతని పరిస్థితి దిగజారుచుండెను. అతడు ఆ విధముగా మరణోన్ముఖుడై పరితపించుచో మిగుల ఆర్తికి లోనైన వాని వలె అతి కష్టము మీద నాతో ఇట్లనెను: ఓ మహారాజా, నా మాటను ఆలకింపుము. నేను ధైర్యము వహించి శోకమును నిగ్రహించుకొని స్థిరచిత్తుడనగుచున్నాను. పూర్తిగా స్పృహ కలిగి ఉన్నాను. ఓ మహారాజా, నా మాటను ఆలకింపము. నేను ధైర్యము వహించి శోకమును నిగ్రహించుకొని స్థిరచిత్తుడనగుచున్నాను. పూర్తిగా స్పృహ కలిగి ఉన్నాను. నేను బ్రాహ్మణుడను కాను, వైశ్యుని వలన శూద్ర స్త్రీ యందు జన్మించిన వాడను. కనుక బ్రహ్మహత్య పాపం మీకు అంటదు. ఆ భావమును మీ హృదయం నుండి తొలగింపుడు. మనోవ్యధకు ఏమాత్రము గురి కావలదు. ఆయువు పట్టున బాణము గుచ్చుకొనుట వలన అతి కష్టము మీద అతడు ఇంత మాత్రము పలకగలిగెను. అతని కన్నులు బయలు కమ్ముచుండెను. భూమిపై అటునిటు దొల్లుచుండెను. అతని అవయవములు ముడుచుకొని పోవుచుండెను. అట్లు పరితపించుచున్న అతని శరీరం నుండి నేను బాణమును లాగివేసి తిని. అప్పుడు ఆ తపోధనుడు నన్ను చూసి భయపడుచు ప్రాణములను విడిచెను. ఓ కౌసల్య, నీటిలో పడిపోవటం వలన అతని శరీరం పూర్తిగా తడిసి ఉండెను. ఆయువు పట్టున దెబ్బ తగులుట వలన అతడు మిక్కిలి ప్రయాసతో మాటిమాటికి నిట్టూర్చుచో విలపించుచో మృతి చెందెను. అంతటా సరయూ నదీ తీరమున మృతుడై పడి ఉన్న ఆ మునిపుత్రుని చూసి నేను మిక్కిలి విషాదమునకు గురి అయితిని. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణ మందిరి AyodhyaKanda నందు 63వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.